హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి వెయిట్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, నేనైతే ఈరోజు ఇది డే సిక్స్త్ కదా, కానీ నేను డే ఫోర్ వరకు ఎంత వెయిట్ తగ్గాను అనేది ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే డే వన్ రోజు అయితే సెవెంటీ కేజీస్ ఉన్నానండి. అలాగే నేను ఒక ఫోర్ డేస్లో ఎంత ఎన్ని కిలోలు ఎంత వెయిట్ తగ్గాననేది వీడియోలో మీరు చూసేయండి. ఒకవేళ నచ్చితే మాత్రం చిన్నగా లైక్ చేయండి. ఇంకా చూడండి, నేను డే వన్ రోజు సెవెంటీ కేజీస్ ఉన్నాను. అలాగే డే టూ రోజు మాత్రం sixty nine point three kgs ఉన్నాను. అంటే సెవెన్ హండ్రెడ్ కేజెస్ అయితే తగ్గేశాను అక్కడ. మళ్ళీ థర్డ్ రోజు డే థర్డ్ రోజు నేను సిక్స్టీ ఎయిట్ పాయింట్ నైన్ నైన్కి వచ్చేసాను. ఇంకా చూడండి, ఫోర్త్ రోజు మాత్రం సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్, అంటే స్లోగా కొంచెం కొంచెంగా తగ్గుతూనే నేనైతే వెయిట్ అనేది తగ్గానండి. కొంచెం కొంచెంగానే తగ్గాను, ఎక్కువ అయితే తీసి తగ్గలేదు, సరిపోతుంది అనుకున్నా. అయితే ఇప్పుడు ఫోర్ డేస్లో నేను వన్ పాయింట్ టూ కేజీ అంటే కేజీ పైన టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తగ్గానండి. ఇది చాలా మంచి విషయం అనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు నన్ను వచ్చి ఫాలో అవుతున్న వాళ్ళకి ఒక మంచి న్యూస్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైనా నన్ను ఫాలో వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇదైతే ఒక మంచి విషయం అనే చెప్పొచ్చు. ఒకవేళ ఇక నుంచి అంటే ఇప్పటికి చేయకపోయినా ఇక నుంచి అయితే మీరు నాతో ఫాలో అవ్వండి, మనందరం కలిసి కూడా వెయిట్ అనేది తగ్గిద్దామండి. నేనైతే ఇంట్లో ఉన్న ఫుడ్నే నేనైతే హెల్తీ ఫుడ్గా తయారు చేసుకొని నేనైతే డైట్ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఫోర్ నాలుగు రోజుల్లోనే వన్ పాయింట్ టూ కేజీస్ అయితే తగ్గడం అయితే మంచి విషయమే. నాకైతే హ్యాపీగానే ఉంది. ఇదైతే నేనైతే నమ్మలేదు ఫస్ట్. కానీ విషయం ఏంటంటే నేను ఏం చేశాను, చాలా ఫుడ్ అనేది తగ్గించేసాను, కన్ బాగా కంట్రోల్ చేశాను. దానివల్ల కొంచెం ఇబ్బంది కూడా ఏర్పడింది నాకు. ఎందుకంటే మరీ ఇంత తొందరగా వన్ వన్ కేజీ తగ్గడం అంటే కూడా అది అంటే కొంచెం ప్రాబ్లంతో కూడింది. నేను వారానికి అంటే సెవెన్ డేస్లో కేజీ తగ్గుదామని అయితే అనుకున్నా కొంచెం కొంచెంగా. నేనైతే సెవెంటీ కేజీస్ ఉన్నాను కదండి, మరి ఫుడ్ కొంచెం కొంచెం తీసుకోవడం వల్ల ఏమైందంటే నాకు కళ్ళు తిరగడం కానీ, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కాళ్ళు విపరీతంగా లాగడం కానీ ఇట్లా జరిగింది. ఇంకా ఇంట్లో వర్క్ అంతా మనమే చేసుకుంటూ అలాగే ఫుడ్ కంట్రోల్ చేయడం కూడా కొంచెం ప్రాబ్లంగానే అనిపించింది. అయితే నేను తీసుకున్న ఫుడ్ కూడా నేను అంత పెద్దగా ఏం తీసుకోలేదు, చిన్న చిన్న పార్ట్స్ లాగానే తీసుకున్నా. ఫర్ నేనైతే బీట్రూట్ జ్యూస్ కానీ, చపాతీస్ కానీ, దోశలు కానీ అన్నీ నాకు ఇష్టమైన ఫుడ్డు, నేను నాకు ఇష్టమైన ఫుడ్డును నాకు ఇష్టంగా చేసుకుంటూ నేనైతే తినేసాను. నా దాంతో అయితే నేను వెయిట్ తగ్గేసాను. నేనంత పెద్దగా ఏం ఏం ప్రాసెస్ అయితే చేయలేదు. ఇంట్లో ఉన్న పిల్లలకి చేసిన ఫుడ్డునే నేనేం చేశాను, కంట్రోల్గా అంటే లిమిట్గా తీసుకుంటూ డైట్ అయితే చేసేసాను. ఇంకా వారంలో వారంలో వన్ కేజీ అనుకున్నా, కానీ నాకు సంతోషంగా నాలుగు రోజుల్లోనే వన్ పాయింట్ టూ కేజీస్ తగ్గేసాను. ఇంకా ఎక్సర్సైజ్ అయితే చేయాలనుకున్నా, కానీ ఏమైందంటే రోజు ఫుడ్డును కొంచెం తక్కువ తక్కువ అయితే తీసుకున్నాను కదా, దానివల్ల మార్నింగ్ అంత లేవాలనిపించలేదు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కొంచెం నీరసంగా అనిపించడము, కళ్ళు తిరగడము, కాళ్ళు అయితే చెప్పాలంటే కాళ్ళు ఒక్కటైతే బాగా విపరీతంగా గుంజినాయండి, నాకైతే బాగా లాగినాయి. దానివల్ల నేనైతే ఎక్సర్సైజ్ చేయలేదు. ఎప్పుడో ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా డే బై డే మాత్రమే నేనైతే వాకింగ్ అయితే ఇంట్లోనే చేశాను. ఇంకా అవి అవైతే వీడియో తీయలేదు, కానీ నేనైతే చేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్సేనండి, అది కూడా రెగ్యులర్గా అయితే చేయలేదు, అసలు ఎక్సర్సైజ్ అయితే చేయనే లేదు. దానికే నేను అంటే ఇట్లనే ఒక వన్ కేజీ తగ్గాను కదా, ఇంకా అది అట్లా చేస్తూ అదే ఈ ఫుడ్ను ఇలా కంట్రోల్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ ఇట్లా చేస్తే ఇంకా నాకు తెలిసి నాలుగు రోజుల్లో టూ కేజీ మా వరకు తగ్గేదాన్ని. కానీ హెల్త్ కూడా పాడయ్యేదండి. అందుకే ఇంక ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నానంటే ఇష్టంగానే తింటూ ఇంకా అంటే ఏ టెన్షన్స్ లేకుండా, ఏ ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఇంకా తిందాము, ఇంకా తింటూ వెయిట్ అయితే తగ్గాలి. మరీ అంత కంట్రోల్ చేయడం కూడా కొంచెం కష్టమేనండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చేయాలి కదండి. మార్నింగ్ ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు, వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ఖచ్చితంగా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఫోర్ థర్టీకి లేస్తేనే, మా పిల్లలు అయితే సెవెన్ థర్టీకి వెళ్తారు కాబట్టి ఇంకా నేను ఫోర్ థర్టీకి అట్లా లేస్తేనే వాళ్ళకి సెవెన్ వరకు వంటలు చేస్తూ వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం అయితే సరిపోతుంది. ఇంకా అట్లా ఫోర్ థర్టీకి లేవాలంటే నేను హెల్తీగా అయితే ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఇప్పటి నుంచి ఏం చేస్తున్నా, ఇంకా అంత పోర్షన్ అయితే తగ్గ తగ్గియకుండా ఇప్పుడు చెప్పండి, మన ఆడవాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ లేకపోతే థౌజండ్ ఇట్లా క్యాలరీస్ అవసరం అవుతాయి మనకు మార్నింగ్ నుంచి ఈవినింగ్. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు అయితే మనకి ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా క్యాలరీస్ అయితే కావాలి. నేనేం చేయాలనుకుంటున్నా అంటే ఇష్టంగానే తింటూ క్యాలరీస్ తక్కువనే తీసుకుంటూ అందులోనే మంచి ఫుడ్, ఇప్పుడు చూడండి మొలకలు ఇవి తీసుకున్నాం అనుకో, క్యాలరీస్ తక్కువ ఉంటాయి కానీ కడుపులో నిండినట్టు ఉంటుంది. అలాగే ఫ్రూట్స్ క్యా క్యాలరీస్ తక్కువ ఉంటాయి కానీ కడుపులో నిండినట్టు, ఇట్లా అలాంటివి తీసుకుంటూ మొత్తం నేను ఫైవ్ హండ్రెడ్ క్యా ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్కి సగం ఒక సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ వరకు తీ డైట్ ప్లాన్ వేసుకుంటూ ఇంకా ఈ రోజు నుంచి ఏ రోజు ఏమేమి తీసుకుంటున్నా అనేది అయితే మీకు చూపిస్తానండి నేను. ఇంకా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయితే నేను సిక్స్టీన్ is to eight అయితే చేయాలనుకుంటున్నాను. దానివల్ల కొంచెం బెనిఫిటే ఉంటుంది. మరీ ఫుడ్ను తగ్గియకుండా మనము ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను టెన్కి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మళ్ళీ సిక్స్ లోపు నా ఫుడ్ అంటే నా ఫుడ్ అంతా కంప్లీట్ కావాలి. సిక్స్ లోపే ఇంకా కంప్లీట్ అయిపోతే మళ్ళీ మార్ని మళ్ళీ సిక్స్కి మనం లాకేసుకుంటే నోటికి మళ్ళీ మార్నింగ్ టెన్ వరకు ఇంకా ఏం తీసుకోకూడదు. ఎప్పుడైనా ఆకలిస్తే మాత్రం అంటే కొంచెము నైన్ థర్టీ టెన్ కల్లా కొంచెము కడుపులో ఆకలి అయినట్టు అనిపిస్తుంది. కానీ అప్పుడు కొన్ని వాటర్ తాగితే సరిపోతుందండి. ఇంకా సెవెన్ లోపు అయితే వాటర్ అయితే తీసుకోవాలి. ఆకలి వేస్తేనే కొంచెం కడుపులో ఆకలి అయినట్టు అనిపిస్తేనే గిన్ కొన్ని వాటర్ అయితే తీసుకోవచ్చు నైన్ థర్టీ టెన్కి. కానీ సెవెన్ లోపు అయితే వాటర్ కూడా ఆఫ్ చేయాలి. నేను ఇంకా అదే చేస్తాను. ఎందుకంటే ఈ కళ్ళు తిరగడము, ఈ కాళ్ళు గుంజడము, దీనివల్ల హెల్త్ పాల పాడవడము, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడము, మళ్ళీ ఇదంతా పెద్ద పని అయిపోతుంది. అందుకే నేనైతే ఇట్లా అంటే కొంచెం కొంచెం మరీ తగ్గించేసానండి నేనైతే. చూ ఆ రోజైతే బోండాలు అయితే మరీ రెండే బోండాల మూడు బోండాలు పెట్టుకున్నా. పెసరట్టు ఒకటే పెసరట్టు అది ఓకే. ఆ పెసరట్టు రోజు నేను చీజ్ అవి వేసుకున్నాను కాబట్టి దాంతో నాకు ఏ ప్రాబ్లం రాలేదు. ఇంకా చపాతీలు తినడము, మార్నింగ్ ఓన్లీ బీట్రూట్ జ్యూస్ తాగి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ వరకు కా ఖాళీగా ఉండి అంటే ఏం తినకుండా ఉండి, అలాగే చపాతీలు తినడము, అన్నం కూడా కొంచెం కొంచెం వేసుకొని తినడము, ఇట్లా దీనివల్ల ఏమైందంటే కొంచెం హెల్త్కి మన బాడీకి అనేది అదంతా సరిపోలేదు. అవన్నీ అంటే న్యూట్రియంట్స్ కానీ విటమిన్స్ కానీ ఇవన్నీ లేక కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించిందని నాకు అనిపిస్తుంది. అందుకే నేనైతే ఇక్కడ నుంచి సిక్స్టీన్ is to eight అయితే నేనైతే చేయాలనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ టెన్ ఓ క్లాక్కి, మధ్యాహ్నం లంచ్లోకి గురువారం శుక్రవారం అయితే అన్నం తిన్ సారీ గురువారం శనివారం అయితే అన్నం తినేయాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి. ఇంకా మిగతా రోజుల్లో అయితే చపాతీ అయితే తీసుకుంటా ఖచ్చితంగా. అలాగే ఈవినింగ్ స్నాక్స్కి మాత్రం, ఈవినింగ్ డిన్నర్లోకి మాత్రం అయితే ఫ్రూట్స్ కానీ సలాడ్స్ కానీ లేకపోతే రోటీ కానీ, మార్నింగ్ ఒక రెండు రోటీలు తింటే అంటే లంచ్లోకి ఒక రెండు రోటీలు తింటే ఈవినింగ్ ఒకటి అట్లా తీసుకోవడం, లేకపోతే అప్పుడే ఫ్రూట్స్ అవి ఇవి తీసుకోవడం, లేకపోతే డిన్నర్లోకి ఇట్లా తీసుకోవడం, ఏదో ఒకటి మెయింటైన్ చేస్తూ ఒక సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ వరకు అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ అయితే తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఇంకా అందులో ఇక చూపిస్తాను చూడండి, నేను ఇంకా తోటకూర అవైతే ఖచ్చితంగా తినాల్సిందే, ఆకుకూరలు అయితే ఖచ్చితంగా తినాలండి, లేకపోతే అది మనకు ప్రాబ్లం అయితే వస్తుంది. ఇంకా నేను నాకైతే నాన్ వెజ్ అయితే ఈ మధ్య తినట్లేదు కాబట్టి దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లం అవుతుందేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రెగ్యులర్గా అంటే మ్యాక్సిమం తినేదాన్ని నేను నాన్ వెజ్ అయితే పక్కన పెట్టలేకపోయేదాన్ని, మ్యాక్సిమం అయితే తినేదాన్ని, మంచిగానే తినేదాన్ని. ఇంకా దానివల్ల ఏమన్నా ఇది అవుతుందేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది. అందుకే మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకుంటూ ఇంకా అన్ని మంచి మంచి ఫుడ్ అయితే తీసుకొని దానికి ఒక ప్లానింగ్ అయితే వేసుకోవాలండి ఖచ్చితంగా. ఒక వారానికి సరిపడా ప్లాన్ అయితే రాసుకోవాలి. ఒక బుక్లో రాసుకున్నాం అనుకో, మనము ప్రతిరోజు అంటే ఈరోజు ఏం చేసుకుంటున్నాము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తినాలి అనేది మనము వారం రోజులు అది రాసుకొని పెట్టుకుంటే ఆ రోజు అది చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన ఫుడ్ టిఫిన్స్ చేసుకోవచ్చు. మధ్యాహ్నం లంచ్లోకి చపాతీలు కానీ, అలాగే ఈవినింగ్ ఫ్రూట్స్ లేకపోతే వెజిటేబుల్స్ సలాడ్, లేకపోతే స్ప్రౌట్స్ సలాడ్, ఇట్లా శనగలు కానీ పల్లీలు కానీ ఇలాంటివి వాడుతూ, ఇంకా ఫ్రూట్స్లలో ఇంకా దోసకాయ జ్యూసు, సోరకాయ జ్యూసు ఇలాంటివి వాడుతూ నేనైతే ఇక్కడ నుంచి అయితే కొంచెం కొంచెం అంటే కొంచెం మామూలుగా మరీ ఫోర్ డేస్లో తిన్నట్టు కాకుండా కొంచెం డోసు కూడా పెంచుతూ హెల్తీగా బరువు అయితే తగ్గిద్దాము. ఇంకా వారానికి కిలో తగ్గినా సరిపోతుందండి. మరీ ఫోర్ డేస్లో వన్ పాయింట్ టూ కేజీ తగ్గితే నాకైతే కళ్ళు అయితే తిరిగేసినాయి. ఓకే, మంచి విషయమే, కానీ మరీ అంత హెల్త్ పాడవుతూ తినే కంటే కొంచెం కొంచెంగా మామూలుగా తింటూనే వే వెయిట్ అనేది తగ్గితే కూడా బాగుంటుంది కదా. నేనైతే ఇక ఇక నుంచి అయితే ఇట్లనే ప్లాన్ వేసుకుంటాను. అయితే ఇంకా ఇప్పటి నుంచి అయితే రోజు ప్రతిరోజు అయితే ఎక్సర్సైజ్ చేస్తాను, వాకింగ్ కూడా చేస్తాను. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేస్తాను కదా. ఫోర్ థర్టీకి లేస్తే పిల్లలు అయితే సెవెన్ థర్టీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అంతలోపు నాకు ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు. ఎయిట్ వరకు కంప్లీట్ చేసుకుంటే ఎయిట్ నుంచి నైన్ థర్టీ నైన్ థర్టీ వరకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు అయితే మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఈవినింగ్ పిల్లలు త్రీ ఓ క్లాక్ వస్తారు కదా, ఇంకా త్రీ నుండి ఫైవ్ వరకు అయితే వాళ్ళకి చూసుకొని ఫైవ్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇట్లా morning evening morning exercise, evening walking చేస్తూ ఇంకా ఫుడ్ని అయితే కంట్రోల్ చేసుకుంటూ, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్లో కొంచెం కొంచెం పోర్షన్ తీసుకుంటూ దాన్ని ఒక సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ క్యాలరీస్కి మార్చుకుంటూ ఇంకా ఇక్కడ నుండి అయితే ఇంకా వీడియోస్ అయితే మీతో మీకు షేర్ చేస్తాను. ఎవరైనా మీకు ఇష్టం ఉంటే నాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇంకా పనిలో పని నా వీడియోలో కూడా మీతోటి ఈరోజు ఒక మంచి రెసిపీలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి క్యారెట్ అయితే క్యారెట్ రైస్ అయితే చేసేసి పెట్టాను. ఇంకా అదంతా ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో మీరు మొత్తం చూసే ఉంటారు. అంటే నేను ఇంకా ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుతూ ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకున్నానండి. అంటే నేను నాలుగు రోజుల్లో ఎంత వెయిట్ తగ్గాను అనేది మీరు మీకు కూడా తెలవాలి కదండి. నన్ను ఎవరైనా నన్నైతే కొంతమంది అయితే చూస్తున్నారు, మరీ వేలల్లో కాకుండా వందల్లో అయితే నన్ను అయితే ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ చిన్ని వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా తోటకూర అయితే వండేసుకున్నా. ఇంకా ఇదైతే గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడిని మనము మంచిగా చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడైనా సడన్గా కర్రీ వండకపోతే ఇక పచ్చడి అయితే వేసుకొని తినచ్చు. నాకైతే చాలా ఇష్టం అండి గోంగూర పచ్చడి. ఇంకా దీనికోసమైనా నేను ఇంకా ఈరోజు అయితే అన్నం అయితే తినేసిన, చపాతీలు అయితే ఏం చేసుకోలేదు. కొంచెము ఏమ ఏమవుతుందంటే ఈ కాళ్ళు గుంజడము, కళ్ళు తిరగడం వల్ల చపాతీలు చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అంటే వంట చేసుకోవడం కూడా కష్టంగానే అనిపించిందండి.
ఇంకా ఇక నుండి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా హెల్తీగా అయితే వెయిట్ అయితే తగ్గాలి. ఇక్కడ చూడండి, గోంగూర పచ్చళ్ళలోకి నేనైతే కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి చూసారు కదా, చి ఎండుమిర్చి చూసారు కదా, ఎండుమిర్చి ఏమైందంటే అది కొంచెము సన్న కాయలు తీసుకొచ్చినాము, అవి బాగా మంటగా ఉన్నాయి. అందుకే ఏం చేశాను, ఇందులో కొంచెము చింతపండు అయితే వేసుకున్నాను. ఇంకా ఈ గోంగూర పచ్చడిలో నేనైతే వేరే ఏం వాడనండి, నాకైతే ఇట్లనే ఇష్టము. ఇంకా నువ్వులు వేసినా పల్లీలు వేసినా టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది, కొంచెం పుల్లగా ఉండదు. ఇదే డైరెక్ట్గా ఇట్లనే చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇందులోనైతే ఏం ఎక్కువ వేయలేదు. ఇంకా చూడండి, ఎండుమిరపకాయలు అయితే వేయించుకొని పెట్టుకున్నాను కదా, అందులో కొన్ని వెల్లుల్లిపాయలు ఒలుచుకొని అయితే వేసుకున్నా. ఇంకా చూడండి, గోంగూరను అయితే మంచిగా నూనెలో వేయించుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చి వస్తుంది. వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా ఉప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అది కొంచెం ముందు ఫస్ట్ ఎండుమిరపకాయలను అయితే మంచిగా వేయించుకో మిక్సీ పట్టాలండి కొంచెము, లేకపోతే మనం డైరెక్ట్ ఇది కూడా వేస్తే అది దంగయ్య అన్నట్టు, అంటే మెత్తగా కావు. ఇంకా ఇట్లయితే అవి మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా దాన్ని మళ్ళీ గోంగూరతోటి కూడా మిక్సీ అయితే వేసుకున్నాను. చూడండి బాగా ఎంత కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయట్లేదండి, ఎలా ఉంటున్నాయి వీడియోస్ అనేది. ఒకవేళ నచ్చితే మాత్రం ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటకూర అయితే నేనైతే ఎప్పుడు ఇదే రకంగా వంట చేసుకుంటాను. ఇది ఎట్లా చేస్తాను అనేది మీతోటి ఒకసారి షేర్ చేశానండి వీడియోలో. ఎవరికైనా అవసరం ఉంటే చూసి వీడియోలోకి వెళ్ళి చూడండి. నేను చాలా వీడియోసే పెట్టాను తోటకూర మీద. ఇంకా ఆకుకూరలు అంటే నేను మ్యాక్సిమం వీక్లీ బుధవారం బుధవారం అయితే ఖచ్చితంగా మార్కెట్ ఉంటుంది. నేనైతే వెళ్ళి ఖచ్చితంగా తెచ్చేసుకుంటాను బుధవారం బుధవారము. ఇంకా తోటకూరనైతే తాలింపు అయితే వేసుకుంటున్నా. ఇంకా అన్నంలోకి అయితే తినేస్తున్నా ఈరోజు. ఇది అండి వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మీరు నాతో పాటు వెయిట్ లాస్లో జాయిన్ అవ్వాలంటే మన వీడియోస్ రెగ్యులర్గా చూడండి. చూసి మనందరం కలిసి మంచి హ్యాపీగా ఫుడ్, ఇష్టమైన ఫుడ్ తింటూ వెయిట్ అయితే తగ్గిద్దాము. ఓకేనా? నచ్చిందా వీడియో? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మళ్ళీ ఒక వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. చివరి వరకు ఎవరైనా చూసి ఉంటే వాళ్ళకు thank you so much అండి.